ఈరోజు మార్కెట్లో ఎన్నో రకాల recharge చేసుకునే విధానంలో అంటే ఎయిర్టెల్ డెమోస్, ఐడియా డెమోస్, ఇలా మెంబర్ ఆఫ్ డెమోస్ అనేది రావడం జరుగుతుంది. మార్కెట్లో మనకి వెళ్ళి recharge చేయించుకుంటే recharge అనేది మార్కెట్లో చేయడం జరుగుతుంది. ఇంతవరకు ఓకే. అయితే ఈరోజు మనం ఫ్యామిలీలో థౌజండ్, టూ థౌజండ్ ఈ విధంగా మెంబర్ ఆఫ్ అమౌంట్లు అనేది మనం కూడా ఫ్యామిలీలో చేయించుకుంటూ ఉంటాం. అయితే దాని దాని ద్వారా మనకి ప్రాఫిట్ అనేది రావాలి అని అంటే బయట వ్యక్తులు అయితే మనకి చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి అమౌంట్ కొంత అమౌంట్ వచ్చి పర్సన్స్ ఏంటంటే డెమో తీసుకున్న పర్సన్ ఇది ఎలా వస్తుంది ఏంటనేది వివరణ అయితే వాళ్ళు చెప్పరు. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఇండివిజువల్గా మనకు మనం చేసుకోవడానికి మంచి మంచి సైట్ ఇది, వన్ ఇండియా సిమ్ అని మంచి సైట్ ఉంది మన దగ్గర. ఇదేంటంటే స్టార్టింగ్ నుంచి ఏ విధంగా ఓపెన్ చేయాలనేది నేను చెప్తాను. One O N E one India SIM అని ఎంటర్ చేయగానే మనకి లాగిన్ పేజ్ అని ఒకటి వస్తుంది. ఈ లాగిన్ పేజీని క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్, అదేవిధంగా ఇక్కడ వెరిఫికేషన్ కోడ్ వస్తుంది seven zero double five double seven. ఇలా లాగిన్ అని అనగానే లాగిన్ అవుతుంది. ఓకే, అయితే ఇక్కడ దీన్ని ఒకసారి ఈ సైట్ని మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ హాయ్ హెచ్జి కమ్యూనికేషన్ మా పేరు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా mobile number, user I D, user type, అదేవిధంగా బ్యాలెన్స్. సో అదేవిధంగా ఇక్కడ ఏంటంటే హోమ్, my account, ఇది ఆల్రెడీ నేను రిటైలర్ కాబట్టి రిటైలర్ అని ఇక్కడ రావడం జరుగుతుంది, మీకైతే రాదు ఇది. ట్రాన్సాక్షన్స్, మనం ఏ recharge రిపోర్టు, పేమెంట్ రిపోర్టు, అదేవిధంగా pay collection report, balance report, transaction report, అంటే మనం ఏమైతే రీఛార్జీలు చేస్తున్నామో అన్ని రిపోర్ట్స్ కూడా వివరణ ఇక్కడ ఉండటం జరుగుతుంది. ఇవ్వండి, ఈ కింద సైడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా అసలు మనం దేనికి recharge చేసుకోవచ్చు, మొబైల్ recharge. ఈ మొబైల్ recharge ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి.
అదేవిధంగా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి Aircel, Airtel, B S N L, B S N L recharge, Idea, M T S, ఏ కంపెనీ అయితే సెలెక్ట్ చేసుకోవటం. అదేవిధంగా ఇక్కడ అమౌంట్ అనేది recharge అమౌంట్ అనేది ఎంటర్ చేసి recharge అనగానే విత్ ఇన్ ఇక్కడ recharge అనేది నేను చేస్తున్నాను టెన్ రూపీస్. recharge అని క్లిక్ చేయగానే your request submitted అని ఇక్కడ ఆల్రెడీ పెండింగ్ అని వచ్చి సస్పెన్స్ అని వచ్చి ఆ నెక్స్ట్ సక్సెస్ అనేది చూపించేస్తుంది ఈజీగా. అంటే ఒక ఆండ్రాయిడ్ ఫోనే కాదు, ఒక చిన్న సెల్ ఉన్నా కూడా మనం recharge అనేది చేసుకోవచ్చు. అది ఎలాగనేది నేను మీకు ఇంట్రెస్ట్ కనుకుంటే నేను చెప్పడం జరుగుతుంది. అండ్ ఆల్రెడీ ఇంకా సక్సెస్ అని వచ్చేస్తుంది. అది జస్ట్ ఏంటంటే ఓ రెండు లెటర్స్ కొడితే, అంటే సపోజ్ ఎయిర్టెల్ కనుక మనం recharge చేయాలనుకో, మనం R A space mobile number space amount, మీకు ఒక సర్వర్ నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి సెండ్ చేసేస్తే మీకు సక్సెస్ అయిపోతుంది recharge. అయితే దీనివల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే సపోజ్ ఒక థౌజండ్ కనుక మనం అమౌంట్ వేయించుకుంటే ఇరవై రూపాయలు అనేది కమిషన్తో మీకు రావడం జరుగుతుంది. వెయ్యి ఇరవై రూపాయలు వస్తుంది. ఇది బెనిఫిట్. అయితే మీకు ఇంకో విషయం ఏంటంటే ఎయిర్టెల్ ఐడియాకి రూపాయే వస్తుంది కమిషన్. అంటే సపోజ్ ఎయిర్టెల్ అన్నీ చేశారనుకోండి, వెయ్యి రూపాయలు అమౌంట్ ఎయిర్టెల్ అన్నిటికీ కనుక చేస్తే మీకు పది రూపాయలే కమిషన్ వస్తుంది. ఐడియాకి చేసిన మీకు పది రూపాయలు కమిషన్ వస్తుంది. మిగిలినవి ఏవి చేసినా కూడా మీకు టూ పర్సెంటేజ్ కమిషన్ అనేది మీకు రావడం జరుగుతుంది. అదేవిధంగా డిష్ రీఛార్జెస్ కూడా మనం చేసుకోవచ్చు. డిష్లో మొత్తం చూడండి, Airtel D T H, Big T V, D Dish T V, Sun Direct, Tata Sky, Videocon, ఇలా మొత్తం డిటిహెచ్లు ప్లస్ మొబైల్. ఈ hundred percent speed recharge, high speed recharge చెప్పాలనంటే మనకి కమిషన్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదండి దీని గురించి కనుక మీకు ఇంట్రెస్ట్ కనుక ఉంటే నేను ఆల్రెడీ మీరు కామెంట్ కనుక చేస్తే దానికి నేను వివరణ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది తీసుకోవడానికి డబ్బులు అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వద్దు, ఫ్రీ. ఈ లాగిన్ తీసుకోవాలంటే ఇది యాక్చువల్గా ఏంటంటే బిజినెస్ పర్పస్ అండి, బిజినెస్ పర్పస్. కానీ ఏంటంటే ఇది అందరికీ అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశం మీద నేను దీన్ని మీకు చెప్పడం జరుగుతుంది. అంచేత మీకు కనుక ఇంట్రెస్ట్ కనుక ఉంటే, మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ కనుక ఉంటే మీరు తీసుకోవచ్చు. Okay, thank you friends.